హాయ్ ప్రిన్సిక,
హాయ్.
ఏం చేస్తున్నావు? చాక్లెట్ తిన్నావా?
తిన్నా.
ఆ?
తిన్నా.
ఎవరు ఇచ్చారు
నీ తిన్నా.
నీకు చాక్లెట్? ఎవరు ఇచ్చారు? ఆ.
నువ్వు
ఆ?
నువ్వు కొనిచ్చిన.
నేనే కొనిచ్చిందా? మమ్మీ కొట్టిందట, నిన్ను కొట్టిందా?
కుట్టిలే.
కొట్టలే. ఏయ్ సంధ్య, ప్రిన్సినంట కొట్టలే నువ్వు?
ఆ? మధ్యాహ్నం కొట్టినా కొట్టినా అన్నం తినలే.
మధ్యాహ్నం కొట్టావా? ఎందుకు కొట్టిందట కదా.
నువ్వు అన్నం తినలే కదా,
తింటా. అన్న తింటా మళ్ళీ.
మళ్ళీ తింటావా? పాలు కావాలి పాలు కావాలి అన్నావు కదా, అన్నం తినకుండా అనవా?
అన్నాను కాను.
ఓకే, వన్ టూ త్రీ చెప్పినాను.
అయితే
One, two, three, four, five, six, seven, eight, ten.
గట్టిగా. ఆ. um, um.
Nine.
Nine.
చెప్పి సిక్స్ చెప్పు డాడీకి.
Super T T T Kale Unity and
చిట్టి చిలకమ్మ చెప్పు.
చిట్టి చెక్కమ్మ అమ్మ కుట్టిన తోటిలిన అమ్మే చిట్టిన బుద్ధ పెట్ట.
A for A for
One, Abby, one, cat, and people.
B for C for D for A D for
A, dog,
dog, E for
uh, and people,
elephant,
and people,
F for
fish,
ఏంది
మాకంతే వచ్చు ఫిష్.
ఫిషా? తింటావా ఫిష్?
తింటా.
తిన్నావా ఎప్పుడైనా?
తిన్నా, అమ్మమ్మ చేసింది నాకు, ఫ్రై చేసింది అమ్మమ్మ.
అవ్వమ్మ పెట్టింది.
ఓకే, నీ పేరేం పేరు? గట్టిగా చెప్పు.
మంచిగా చెప్పు ఇటు చూడు. ఏ
ఇటుకాలు చూడు. అబ్బో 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 ఓ.
చెప్పు డాడీకి చెప్పు, మమ్మీ డాడీకి చెప్పు. ప్రిన్సీ
మీ ఇంటి పేరేం పేరు? నీ పూర్తి పేరు చెప్పు.
నీ పేరేంటి చెప్పు.
మనం పోదామా మీ ఇంటికి?
మనం పోదాంలే, బాయ్ మరి. చెప్పు చెప్పు. బావు చెప్పు, నీ పేరేంటి?
కావాలి
కడారి ప్రిన్సికనా? మీ డాడీ పేరేంటి?
చిన్న
కిరణా. మీ మమ్మీ పేరు?
చిన్న
సంధ్య. చంద్య కాదు, సంధ్య.
సండే.
చిన్న
మీ తాతయ్య పేరు? మీ తాతయ్య పేరు?
శ్రీశైల్ తాత.
చూసేదా
మీది ఏ ఊరు?
మలుకుతా.
మానాయకుంటనా?
ఆ
ఆహా. మీ అత్త పేరు ఏం పేరు?
ఆ
మీ అత్త పేరు?
ఆ కలాలి అత్త.
మీ అత్త పేరు? కడారి అత్త కాదు. అయ్యే అత్త పేరు నీకు తెలుసు, చెప్పు. అత్త ఏం పేరు? అత్త పేరు?
ఆ
ఆ.
కలాలి.
మీ బావ పేరు ఏం పేరు?
ఆ మాలుకుతా.
మీ బావ మీ బావ పేరు బావ
బావ బావ పేరు వరుణా?
ఉల్లున్.
మీ అన్నయ్య పేరు?
ఆ టికెట్.
మీ అన్నయ్య పేరు లిఖిత. మీ అక్క పేరు?
ఆ
అక్క పేరు
పేలి.
స్మైలా.
ఆ
ఆహా. మీ అత్త పేరు?
ఆ
అత్త అత్త అత్త
ఆ
ప్రియా.
పియ.
ప్రియనా?
ఆ ఆ
మామయ్య పేరు? మామ పేరు?
ఆ ఆ ఆ
ఆ. నరేందర్ మామయ్య.
నమ్య.
పెదనాన్న పేరు
పెదడాడి పేరు ఇలాగ నీ పేరు చెప్పినావు కదా, పెదడాడి పేరు ఏం పేరు అంటే ఏం పేరు?
కలాలి విజున.
ఏంది? కడారి
కడారి పెద్దడాడి అంట.
కరుణాకర్.
కరుణాకర్.
కలాకర్.
పెద్ద మమ్మీ పేరు? రజిత. రజిత.
గద్దిత.
ఆ.
ఇంకా
స్కూల్కి పోతావా రోజు?
ఫోన్ మమ్మీ.
ఎందుకు నాన్న స్కూలుకు పోవాలి కదా? రిషన్న పోతుండు కదా స్కూల్కి.
ఓతికపోతారు.
సంతు బాబాయ్ తీసుకెళ్తా, నిన్ను కూడా తీసుకెళ్తాడు అంటే వెళ్తావా?
దాటికుని.
డాడా డాడీ స్కూల్కి పోతావా? డాడీ వాళ్ళ స్కూల్కి పోతావా?
పోతా.
రిషన్నతో పోతావా, డాడీతో పోతావా?
దాటుని.
డాడీతో పోతావా? రోజు పోతావా డాడీతో స్కూల్కి?
పోతాం.
పోతావా? చెప్పు, డాడీ నీ స్కూల్కి వస్తా అని చెప్పు.
వద్దు వద్దమ్మా, నా స్కూల్కి వద్దమ్మా,
అయ్యి అచ్చా.
Please daddy.
వద్దు.
ఫీజులే.
No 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 no.
అన్న కోళ్ళు పోతాం. అన్న కోళ్ళకు.
అన్న స్కూల్కా?
అన్న స్కూల్కి పోతావా? రిషి అన్న స్కూల్కా? సరే.
పో అమ్మా.
గుద్దుతా.
ఓన్లీ అన్న.
మమ్మీ గుద్దిన. బీబీ బీబీ.